Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నిరాడంబరతకు, నిబద్ధతకు, క్రమశిక్షణకు, దేశభక్తికి, అన్నిటికంటే సేవా తత్పరతకు నిలువెత్తు నిదర్శన, సజీవ ఎగ్జాంపుల్ ఎవరంటే నారాయణమూర్తి, ఆయన కుమార్తె అక్షతామూర్తి. నారాయణమూర్తి అంటే మనందరికీ తెలుసు, ఇన్ఫోసిస్ సాఫ్ట్వేర్ కంపెనీ మాజీ CEO, founder and chairman. ఇప్పుడైతే 5 లక్షల మందికి పైగా పనిచేస్తున్నారు. వేల కోట్ల డాలర్స్ ఫారెన్ ఎక్స్చేంజ్ ఇండియాకు వస్తుంది. ఇండియాలోనే కాకుండా అనేక దేశాల్లో ఈ సాఫ్ట్వేర్ కంపెనీ విస్తరించి ఉంది. అట్లాగే ఆయన కుమార్తె అక్షతామూర్తి ప్రపంచంలో మోస్ట్ పవర్ఫుల్ కంట్రీస్లో ఒకటైనటువంటి ఇంగ్లాండ్ ప్రధానమంత్రి ఋషి సునక్ భార్య. ఆమె అనుకుంటే Z+ security ఆమె కాళ్ల వద్దకు వస్తుంది. కానీ ఇవేవీ కాదనుకుని చాలా సింపుల్గా, చాలా నార్మల్గా కామన్ మ్యాన్తో కలిసిపోతారు వీరిద్దరు. అందుకనే ఈ కుటుంబమే మనకే కాకుండా ప్రపంచంలోని అనేక దేశాలకు చెందిన వారికి రోల్ మోడల్గా ఉంటారు. నారాయణమూర్తి గారి వైఫ్ సుధామూర్తి కూడా అంతే. మొత్తం ఆ కుటుంబమే నిజంగా దేశానికి గర్వకారణం. అదంతా ఎందుకు అంటే మొన్న 10th ఫిబ్రవరి బెంగళూరులో నారాయణమూర్తి పైన ఒక పుస్తకం రిలీజ్ అయింది. ఆ సందర్భంగా ఆయన కుమార్తె అక్షతామూర్తి వచ్చింది. ఆ సందర్భంగా 11th February Jayanagar corner house అన్న ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ఉంటుంది. అదేం పెద్ద పెద్ద పార్లర్ ఏం కాదు, మామూలుగా ఐస్ క్రీమ్ షాప్. అక్కడ నారాయణమూర్తి, అక్షతామూర్తి వచ్చి ఐస్ క్రీమ్ తింటున్నారు. ఇది ఎవరూ గమనించలేదు. అయితే దేవి సింగ్ అన్న ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ వీళ్ళిద్దరిని చూసి ఆశ్చర్యపడి వాళ్ళ వద్దకు పోయి ఫోటో తీసుకున్నాడు. వాళ్ళు కూడా ఏమనలేదు, చిరునవ్వుతో ఫోటో ఇచ్చారు. అప్పటి వరకు ఎవరికీ తెలియదు వారు ఇంత గొప్పవారని, కామన్ మ్యాన్ లాగా ఐస్ క్రీమ్ తింటున్నారు అని చెప్పేసి. ఎందుకంటే ఈ కాలంలో కొంత ఆర్థిక పరిస్థితి మారగానే, కొంత స్టేటస్ పెరగగానే బంధువులు బంధువులుగా కనిపించరు, స్నేహితులు స్నేహితులుగా కనిపించరు. ఇక సర్పంచ్, వార్డ్ మెంబర్ చెప్పనైతే అవసరమే లేదు. వాళ్ళు చేసే హంగామా ఆర్భాటము అంతా ఇంతా కాదు. ఎమ్మెల్యేలు అయితే 10 కార్లు వెనుక 10 కార్లు ముందు ఉండి రాజు వెడలే రభసకు అన్నంత ఆర్భాటం చేస్తూ ఉంటారు. కానీ వీరు నిజంగా చాలా గొప్పవారండి. ఇలాంటి వారు నిజంగా మన దేశ ప్రతిష్టను పెంచుతారు.
ఇదంతా నాకు ఎలా తెలిసిందంటే ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో నేను ఈ న్యూస్ చదివాను. చదివిన వెంటనే మీ దృష్టికి తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడము జరిగింది. ఒకవేళ నాకు టైం కనుక ఉంటే, అవకాశం ఉంటే తప్పనిసరిగా నారాయణమూర్తి పైన అట్లాగే సుధామూర్తి పైన ఒక వీడియో చేయాలని నా కోరిక. నిజంగా అక్షతామూర్తి అంటే చిన్నామె కాదు. 10 డౌనింగ్ స్ట్రీట్ ఇంగ్లాండ్ ప్రధానమంత్రి రిషి సునక్ భార్య. ఆమె అనుకుంటే ఏది కావాలంటే అది సాధించగలిగే శక్తి ఉంది. అంతేకాకుండా బ్రిటన్ ప్రధానమంత్రి భార్యనే కాకుండా ఇంగ్లాండ్లోనే సంపన్నుల కుటుంబము వీరిది. ఈ రకంగా అధికారము, డబ్బు, చదువు అన్నీ కూడా వీరి చేతిలో ఇమిడిపోయాయి. అయినా కానీ ఎక్కడ కూడా ఇసుమెత్తు అహంకారం కానీ అహంభావం కానీ వీరికి కనిపించదు. వీరి వినయము, విధేయత నిజంగా అందరికీ రోల్ మోడల్. ఇలాంటి వాళ్ళు మనము జీవించి ఉన్నప్పుడు ఉన్నందుకు మనమంతా సంతోషించాలి. వీళ్ళు అనుకుంటే బెంగళూరులో ఉన్న 7 స్టార్ హోటల్ మొత్తాన్ని బుక్ చేసి ఐస్ క్రీమ్ తిని రావచ్చు. కానీ చూడండి, వారు నిజంగా కారణజన్ములు. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. జై హింద్.